హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ మార్కెట్లో చెల్లని పాత బిల్లలు నోట్లు కలెక్ట్ చేసే హాబీ ఒకటి ఉంటుందని మీకు తెలుసు కదా ఈ హాబీ ఉన్న వాళ్ళు పాత నాణాలు సేకరిస్తూ ఉంటారు వాటి ధర ఎంత వీరికి మ్యాటర్ కాదు అరుదైనవి సేకరించామా లేదా అన్నదే వీళ్లకు ఉండే ప్రధానమైన ఆలోచన అఫ్కోర్స్ మరీ కోట్లలో ధర ఉంటే వీళ్ళు కొనకపోవచ్చు కానీ లక్షల్లో ఉంటే మాత్రం వెంటనే కొనడానికి సిద్ధపడతారు ఇలాంటి నాణాలు కొనడానికి ఇష్టపడే వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు వాళ్లకు వీటిని ఎంతో ఈజీగా అమ్మి మీరు లక్షాధికారి అయిపోవచ్చు పూర్తి వివరాల కొరకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి మీ వద్ద ఉన్న బిల్లలపై వైష్ణోదేవి బొమ్మ ఉంటే అలాంటి కాయిన్లకు ఆన్లైన్ సైట్లలో డిమాండ్ చాలా ఎక్కువగా ఉంది అలాంటి కాయిన్ మీ దగ్గర ఒక్కటి ఉన్నా చాలు మీరు క్షణాల్లో కోటీశ్వరులు అవుతారు వైష్ణోదేవి ప్రధాన ఆలయం జమ్మూ కాశ్మీర్లోని హిమాలయ పర్వతాల్లో కొలువై ఉంది ఈ అమ్మవారి ఫోటోలతో ఉన్న కాయిన్లను కేంద్ర ప్రభుత్వం రెండు వేల రెండులో ప్రింట్ చేస్తుంది ఈ కాయిన్ తమ దగ్గర ఉంటే అష్టైశ్వర్యాలు తమతో ఉంటాయని చాలా మంది నమ్ముతున్నారు దీన్ని కొనేందుకు రెడీగా ఉన్నారు అందువల్ల దీనికి విపరీతమైన డిమాండ్ ఉంది కానీ అమ్మేవారే కనిపించట్లేదు మీ దగ్గర ఇలాంటి ఉంటే మీరు ఆన్లైన్లో వేలం వేసి అత్యధిక ధరకు అమ్ముకోవచ్చు లేదా మెట్రో సిటీస్ లో జరిగే ఎగ్జిబిషన్లలో కూడా వీటిని అమ్మే అవకాశం ఉంది పంతొమ్మిది వందల పదమూడులో విడుదలైన రూపాయి నాణాలకు కూడా డిమాండ్ చాలా ఉంది మీ దగ్గర అలాంటి రూపాయి ఉంటే మీరు ఈజీగా ఇరవై ఐదు లక్షలు సంపాదించగలరు అప్పట్లో నాణాలను వెండితో తయారు చేసే వాళ్ళు అలాంటి రూపాయిని ప్రస్తుతం విక్టోరియా కేటగిరీలో చేర్చారు ఫలితంగా డిమాండ్ బాగా పెరిగింది కానీ అలాంటి రూపాయలు ఇప్పుడు చాలా అరుదుగా కనిపిస్తున్నాయి ఇంకా ఆలస్యం చేయకుండా వెంటనే మీ ఇంట్లో ఇలాంటి బిల్లల కోసం వెతికి లక్షల కోట్లు సంపాదించండి ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో మీ దగ్గర కూడా ఇలాంటి పాత కరెన్సీ ఉన్నట్లయితే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే అయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న లైకాని క్లిక్ చేయండి ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో చూడవచ్చు థ్యాంక్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్